Varalaxmi Sarathkumar lady character artist పాత్రలకు, లేడీ విలన్ పాత్రలకు ఇప్పుడు ఆమె కేర్ ఆఫ్ అడ్రస్. Veera Simha Reddy సినిమాలో Balayya కు చెల్లి పాత్రలో నటించింది. ఆ సినిమాలో ఆమె అదరగొట్టేసింది. చెల్లి పాత్రలో సెంటిమెంట్ను పండిస్తూనే లేడీ విలనిజాన్ని కూడా ఆ సినిమాలో చూపించింది. ఆ సినిమా విజయంలో ఆమె కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు Teja Sajja హీరోగా Prashanth Varma దర్శకత్వంలో తెరకెక్కిన హనుమాన్ సినిమాలోనూ ఆమె నటించింది. Teja Sajjaకు అక్కయ్యగా నటించిన Varalaxmi Sarathkumar ఈ సినిమాలో కూడా సెంటిమెంట్ను పండించింది. కొన్ని కొన్ని సీన్లలో ఏడిపించింది. అదే సమయంలో ఇదేం మాసరా మామ అని ప్రేక్షకుల నుంచి విజిల్స్ వచ్చేలా ఫైట్ కూడా చేసింది. Varalaxmi Sarathkumar గారి పాత్ర ఫ్యామిలీ ఆడియన్స్ను కట్టిపడేస్తోంది. హనుమాన్ సినిమా విజయంలో ఆమె పాత్ర కూడా ఓ ముఖ్య భూమిక పోషించింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే Balayya కు చెల్లెలా, Teja Sajjaకు అక్కయ్యలా, రవితేజ క్రాక్ సినిమాలో లేడీ విలన్లా ఇలా విభిన్న పాత్రలను పోషిస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న Varalaxmi Sarathkumar హీరోయిన్ పాత్రలను ఎందుకు చేయటం లేదు? తమిళ్లోనే కాదు తెలుగులోనూ చాలా సినిమాల్లో కనిపించిన శరత్ కుమార్ గారి కూతురు అయి ఉండి కూడా, ఓ స్టార్ హీరో కూతురు అయి ఉండి కూడా ఆమె హీరోయిన్గా కాకుండా విలన్ పాత్రలోనూ ఇతర ప్రాధాన్యత ఉన్న పాత్రలోనూ నటించడం వెనుక కారణం ఏమిటి? తన తల్లికి అంటే కన్న తల్లికి విడాకులు ఇచ్చి రాధికను శరత్ కుమార్ పెళ్లి చేసుకోవడం పైన వరలక్ష్మి కామెంట్స్ ఏమిటి? చిన్నతనంలోనే తనపై లైంగిక దాడి జరిగిందంటూ ఆమె చెప్పిన నిజాలేంటి? సినిమాల్లోకి నువ్వు వద్దంటే వద్దంటూ శరత్ కుమార్ చెప్పినా ఆయన మరో ఇద్దరితో కలిసి ఎలా ఒప్పించారు? ఆ ఇద్దరు ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. తెర మీద నన్ను చూసిన చాలామంది మీరు బయట కూడా సీరియస్గా ఉంటారా అని అడుగుతూ ఉంటారు. నిజానికి నేను చాలా సరదా మనిషిని, కానీ నేను చేసే విలన్ పాత్రల వల్ల అందరూ సీరియస్ పర్సన్ని అని అనుకుంటున్నారు. కానీ నేను అందుకు పూర్తి భిన్నంగా ఉంటాను. నేను పుట్టి పెరిగింది చెన్నైలోనే. నాకు ఊహ తెలిసేటప్పటికే అమ్మా నాన్నలు విడిపోయారు. మా అమ్మ ఛాయ అవమానాలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూనే నన్ను, చెల్లిని పెంచింది. అయినా ఎప్పుడూ భయపడలేదు, బాధపడలేదు. మాకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని ఆశపడేది. కొన్నాళ్లకు ఇంటీరియర్ డిజైనింగ్ సంస్థను ప్రారంభించి మంచి పేరు తెచ్చుకుంది. పైగా మగవారితో పనిచేయించడం, గంటల గంటలు తాను కూడా కష్టపడటం నాకు ఎంతో అబ్బురంగా అనిపించేది. అయితే తనకి మేము సినిమాలు చూడటం అస్సలు ఇష్టం ఉండేదే కాదు. 13-14 ఏళ్ళు వచ్చే వరకు కార్టూన్ షోలకే మమ్మల్ని అనుమతిచ్చేది. నాన్న సినిమాలు కూడా నేను ఓ 10కి మించి కూడా చూడలేదు. అయితే సినిమా ప్రపంచానికి దూరంగా పెరిగిన నాకు డాన్స్ అంటే పిచ్చి అనే చెప్పాలి. అమ్మ భరతనాట్యం నేర్పించింది. నా ఆసక్తి కొద్దీ ballet, vault, salsa, hip hop వంటివన్నీ నేర్చుకున్నా. బాలే, సల్సాల్లో గోల్డ్ మెడల్ కూడా అందుకున్నా. కాలేజీకి వెళ్ళాక రంగస్థలం వైపు మనసు మళ్ళింది. చదువు కంటే నాటకాలకే ప్రాధాన్యం ఇచ్చేదాన్ని. అలా డిగ్రీ పూర్తి చేశాక ఎంబీఏ చదవడానికి స్కాట్లాండ్లోని ఓ యూనివర్సిటీకి వెళ్ళా. అక్కడ చదువుకుంటున్నప్పుడే ఓ కార్పొరేట్ సంస్థలో ఉద్యోగం వచ్చింది. ఇక అదే నా భవిష్యత్తు అని ఫిక్స్ అయిపోయా. తీరా చదువు పూర్తయి ఉద్యోగంలో చేరదామనుకునేటప్పుడు నువ్వు దూరంగా ఉండటం నాకు ఇష్టం లేదు, చదువు కోసం తప్పలేదు, కానీ నా దగ్గర ఉండి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు, ఇండియాకు వచ్చేసాయి అని అంది అమ్మ.
అయిష్టంగానే ఇంటికొచ్చా. కొన్నాళ్ళు అమ్మ నడిపే ఇంటీరియర్ డిజైనింగ్ సంస్థలో పనిచేశా. అప్పుడు అనిపించింది ఇలాంటి ఉద్యోగాలు మన వల్ల కాదని, అందుకే వాటికి నేను సెట్ కానని అనిపించింది. క్రమంగా నేనేం చేయగలను, ఏ రంగం నాకు బాగుంటుంది అని ఆలోచించడం మొదలుపెట్టా. చివరకు నాకు డ్యాన్స్ పట్ల అంతర్లీనంగా ఉన్న ఇష్టం వల్ల సినిమాల వైపు వెళ్లేలా చేసింది. నాకు స్పష్టత తెచ్చిపెట్టింది. టీనేజీకి వచ్చాక అమ్మా నాన్నలు ఎందుకు విడిపోయారో అర్థమైంది. వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాలని నేను, చెల్లి అనుకున్నాం. అమ్మతో పాటు నాన్నని కూడా మేము అర్థం చేసుకోవటం మొదలుపెట్టాం. అందుకే సినిమాల్లోకి రావాలని నిర్ణయించుకున్నాక మొట్టమొదటగా నాన్నకే చెప్పా. కానీ ఆయన వద్దన్నారు. కాదు కాదు భయపడ్డారు. సినీ రంగంలోని ఒడిదుడుకుల్ని తట్టుకునే శక్తి నాకుందో లేదోనని తండ్రిగా ఆయన ఆలోచించారు. అమ్మ నా ఇష్టాన్ని కాదు అనలేదు. నాన్న ఒప్పుకోవట్లేదని అమ్మతో చెబితే వెంటనే నటి రాధికా ఆంటీకి ఫోన్ చేసి విషయం చెప్పింది. నాన్న రాధికా ఆంటీని పెళ్లి చేసుకున్నాక అమ్మ తనతో మొదటిసారి మాట్లాడటం అప్పుడే. అప్పటి వరకు ఎప్పుడూ కూడా రాధికా గారితో అమ్మ మాట్లాడింది లేదు, ఇద్దరు మాట్లాడుకుంది కూడా లేదు. నా కోసమే అమ్మ రాధికా ఆంటీతో మాట్లాడింది, విషయం చెప్పింది. వరువు కోరుకుంటే మనం తనని ప్రోత్సహించాల్సిందే, మీ ఇద్దరు బయలుదేరండి, ఆయనతో మాట్లాడదాం అని రాధికా ఆంటీ అనడంతో షూటింగ్లో ఉన్న నాన్న దగ్గరకు ముగ్గురము వెళ్ళాం. మా ముగ్గురిని చూసి నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యారు. అమ్మ రాధికా ఆంటీని ఒకే చోట చూసి వారితో నన్ను చూసి నాన్నకైతే మైండ్ బ్లాంక్ అయింది. అమ్మ ఆంటీ ఒకటైపోయి నాన్నని ఒప్పించి ఆయన భయాలన్నీ పోగొట్టారు. ఆడవాళ్ళంతా ఒకటయ్యాక నేను మాత్రం నో ఎలా చెప్పగలను అంటూ నాన్న కూడా నేను సినిమాల్లో నటించడానికి ఒప్పుకున్నారు. ముంబై వెళ్ళి అనుపమ్ ఖేర్ ఇన్స్టిట్యూట్లో శిక్షణకు చేరా. కొన్ని రోజుల తర్వాత ఆయన మా నాన్నకు ఫోన్ చేసి, మీ అమ్మాయి అద్భుతంగా నటిస్తోంది, నాకు తన భవిష్యత్తు కనిపిస్తోంది, మీరు ప్రోత్సహించండి అని చెప్పారట. ఆ మాటలకు నాన్నకు సంతోషం కలిగింది. నాలోనేమో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇదిలా ఉంటే ఫేస్బుక్లో నా ఫోటోని ముంబైలోని ఓ నిర్మాత భార్య చూశారట. వాళ్ళకు తెలిసిన వాళ్ళు తమిళంలో సినిమా తీస్తున్నారని ఆమె నన్ను సంప్రదించారు. అలా నాకు 2012లో పోడాపోడి అనే సినిమాలో మొదటి అవకాశం వచ్చింది. నన్ను నేను తెరపైన చూసుకున్నాక నటిగా నేను పనికొస్తాను అనే ధైర్యం కలిగింది. కథ వినటం, నా పాత్ర ఏంటో తెలుసుకోవటం, 100% అందుకు తగ్గట్లు నటించడం మొదలు పెట్టేశా. కానీ దాదాపుగా 4 ఏళ్ల పాటు సరైన అవకాశాలే రాలేదు. అలాగని నాన్న రికమెండేషన్లు కూడా నాకు నచ్చవు. 2016లో అనుకుంటా మలయాళంలో కసబా అనే సినిమాలో నెగిటివ్ రోల్ చేశా. ఒక రకంగా అది సాహసమే. హీరోయిన్గా చేస్తూ నెగిటివ్ పాత్ర ఒప్పుకోవటం వల్ల కెరీర్కి నష్టం జరుగుతుందేమోనని చాలామంది అనుకున్నారు. కానీ నేను మాత్రం నా నటననే నమ్ముకున్నా. హీరోయిన్ అవ్వాలి, స్టార్డమ్ రావాలి అని ఎప్పుడూ అనుకోలేదు. ఛాలెంజింగ్గా నటిగా సంతృప్తి కలిగించే ఏ పాత్ర అయినా చేయాలనే లక్ష్యం పెట్టుకున్నా. ఆ సినిమా విడుదలయ్యాక దాదాపుగా అటువంటి పాత్రలే వరుస కట్టాయి. తెలుగులో పందెం కోడి 2 నా మొదటి సినిమా. ఆ తర్వాత సర్కార్లో కోమలవల్లి పాత్ర కూడా నాకు బాగా పేరు తెచ్చిపెట్టింది. మారి 2లోనూ నాకు నటనకు మంచి మార్కులే పడ్డాయి. హీరోయిన్గా ఎందుకు చేయటం లేదు, విలన్గా ఎందుకు చేస్తున్నావు అని అంతా అడుగుతూ ఉంటారు. నేను విలన్గా మారటం కూడా చాలా వెరైటీగా జరిగింది.
హీరోయిన్లు అంటే చాలామంది కనిపిస్తున్నారు, కానీ లేడీ విలన్ పాత్రలు అంటే మాత్రం ఎవ్వరూ కనిపించడం లేదు. అలాగే హీరోయిన్గా కెరీర్ కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది. అదే విలన్ పాత్రలో నటిస్తే కెరీర్ ఎన్నో ఏళ్ల తరబడి ఉంటుంది. నా లక్ష్యం ఒకటే, మంచి పాత్ర, జనాలు గుర్తుండిపోయే పాత్రలు చేయాలి అని. అది హీరోయినా, విలనా లేదా సైడ్ క్యారెక్టరా అన్నది మాత్రం నేను చూడను. 2019లో వచ్చిన తెనాలి రామకృష్ణ నేను నేరుగా తెలుగులో నటించిన సినిమా. అల్లరి నరేష్ నాందిలో మాత్రం పాజిటివ్ పాత్ర. లాయరాజ్యగా నేను చేసిన ఆ పాత్ర ఎప్పటికీ నా ఫేవరెట్. నేను చాలా బాగా నటించానని ఫీల్ అయిన సినిమా అదే. అంతేకాదు, ఆ సినిమాలో నాకు మరో అనుభవం కూడా ఉంది. సాధారణంగా నా సినిమాలకు నేనే డబ్బింగ్ చెప్పుకుంటూ ఉంటా. నా హావభావాలకు మరొకరి గొంతును జత చేయటం నాకు నచ్చదు. పైగా నేను సినిమా రంగంలోకి వచ్చిన కొత్తలో చాలామంది నీది మగాడి గొంతులా ఉంది అన్నారు. మరికొందరేమో అసలు హీరోయిన్కి ఉండాల్సిన వాయిసే కాదన్నారు. అందుకే నా పాత్రలకు నేనే డబ్బింగ్ చెప్పాలని నిర్ణయించుకున్నా. పందెంకోడి 2 నుంచి తెలుగు రాకపోయినా యాసగా ఉన్న నేనే డబ్బింగ్ చెప్పుకుంటున్నా. నాందికి మాత్రం నాతో చెప్పించకుండానే వేరే వాళ్లతో చెప్పించి ట్రైలర్ రిలీజ్ చేశారు. అది చూసి షాక్ అయ్యా. పైగా ప్రేక్షకులు కూడా వరువుకి తన గొంతే సూట్ అవుతుంది అని యూట్యూబ్లో కామెంట్లు పెట్టారు. దీంతో నేనే డబ్బింగ్ చెప్పుకుంటాను అన్నా. అందులో లాయర్గా కష్టమైన సంభాషణలు ఉంటాయి, పలకడం కష్టమన్నారు. నేను ఒప్పుకోలేదు. 3 రోజులు టైం ఇవ్వండి, నేను డబ్బింగ్ చెప్పుకుంటా, దాన్ని ఓ 10 మందికి వినిపించండి, వాళ్ళలో ఏ ఒక్కరు బాగలేదన్నా వేరే వాళ్ళతో డబ్బింగ్తోనే సినిమాను విడుదల చేయండి అని చెప్పా. ఓపిగ్గా సాధన చేసి 4 రోజులు డబ్బింగ్ చెప్పా. అంతా అయ్యాక మీరు చెప్పిందే బాగుంది, చెప్పలేరేమోనని పొరపాటు పడ్డా అన్నాడు దర్శకుడు. చాలామంది ప్రేక్షకులు నా నటనతో పాటు గంభీరంగా ఉండే నా గొంతును ఆదరించారు. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. క్రాక్ సినిమా విడుదలయ్యాక నన్ను చాలామంది జయమ్మ అని పిలుస్తున్నారు. కథ వినగానే నచ్చి ఓకే చెప్పా. ఆ గెటప్, మాట తీరు భలేగా ఉంటాయి. అందుకే ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. ఇక పక్కా కమర్షియల్లోనూ ఓ చిన్న పాత్ర చేశా. యశోద సినిమా కథ విని షాక్ అయ్యా. సరోగసి విషయంలో నాకు తెలియనిది చాలా ఉందని కథ విన్నాకే అర్థమైంది. అసలు ఇలాంటి కథ ఎలా రాశారబ్బా అనుకున్నా. ఈ సినిమా సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తుంది అనిపించింది. ఫెర్టిలిటీ సెంటర్ హెడ్గా నటించిన ఆ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కోసం నేను బరువు తగ్గాల్సి వచ్చింది. 5 నెలల్లో దాదాపు 15 కేజీలు తగ్గా. క్రాక్లో నా విలన్ పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నాకు విలనీగా బాగా గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాతే Balayya గారి veera simha reddy సినిమాలో ఆయనకు చెల్లిగా నటిస్తూనే విలన్గా నటించాల్సిన ఛాన్స్ వచ్చింది. Balayya వీరసింహారెడ్డిలోనూ 5 పేజీల డైలాగ్ ఉంది ఒక సీన్లో. అది పూర్తి చేయడానికి 3 రోజులు పడుతుందని నా కాల్ షీట్లు తీసుకున్నారు. నేను ఒక్క పూటలోనే ఆ సీన్ చేసేసా. ఒక్కసారి వింటే పక్కాగా గుర్తుపెట్టుకోవటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఇప్పుడు కూడా అదే నాకు టేకులు తీసుకోకుండా పనికొస్తుంది. ఇన్ని చెప్పిన నాకు మరో విషయాన్ని కూడా తప్పకుండా చెప్పాలి. నా చిన్నతనంలో లైంగిక దాడికి నేను గురయ్యా. మా పని మనిషే నాపై లైంగిక దాడి చేశాడు. అమ్మా నాన్నలతో ఆ విషయం చెప్పాలో చెప్పకూడదో కూడా తెలియని వయసు అప్పట్లో నాది. చాలా భయపడిపోయా. అలాగే నేను హీరోయిన్ అయ్యాక ఓ టీవీ అధినేత అన్యాపదేశంగా నాతో గడుపుతావా అన్నాడు. పోరా బయటకి అని చేయి చేసుకోబోయా.
ఆడపిల్లగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న నేను పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చెప్పమని తల్లిదండ్రులని కోరుకుంటున్నా. మన దగ్గర చాలామంది పెద్దవాళ్ళు పిల్లల దగ్గర అలాంటి విషయాలు ఇప్పటికీ మాట్లాడలేరు. అందుకే నాకు జరిగింది చెబితే అయినా వాళ్ళ పిల్లలకు అవగాహన కల్పిస్తారని బయటకు చెప్తున్నా. అంతేకాదు, చెన్నైలో సేవ్ శక్తి పేరిట ఎన్జిఓను స్థాపించి గృహహింస, అత్యాచార బాధితుల కోసం పోరాడుతున్నా. లాయర్లను పెట్టి వారి తరపున కేసులు వేయించి న్యాయం జరిగేలా చూస్తున్నా. దాంతోపాటు వారికి ఉద్యోగాలు ఇప్పించి భవిష్యత్తుకు బాసటగా నిలుస్తున్నా. జంతు సంరక్షణలో భాగంగా చెన్నైలోని 3000 కుక్కలకు ప్రతిరోజు ఆహారం అందిస్తున్నా. మానసిక ఆందోళన ఉన్నవారికి నిపుణుల సేవలు అందుబాటులో ఉంచుతున్నా. అమ్మ చేత వ్యాపారాలన్నీ మాన్పించి ఎన్జిఓ బాధ్యత తన చేతిలో పెట్టాం. సౌత్ ఇండియా నలుమూలల నుంచి ఎవరు సాయం కోసం వచ్చినా మా స్వచ్ఛంద సంస్థ ద్వారా వారికి న్యాయం జరిగేలా వెన్నంటే ఉంటాం. నేను ఆరాధించే వ్యక్తి జయలలిత అమ్మ. ఎప్పటికైనా నేను రాజకీయాల్లోకి రావాలనేది కోరిక. నాన్న నుంచి క్రమశిక్షణ నేర్చుకున్నా. సెట్కు కూడా టైంకి వెళ్ళడం అలవర్చుకున్నా. నాకు షార్ట్ టెంపర్. నా కళ్ళ ముందు తప్పు జరిగితే అసలు ఊరుకోను. Telugu, Malayalam, Kannada, Hindi, French, German, Spanish అన్ని భాషలు మాట్లాడగలను. నాకు పర్యటనలంటే చాలా ఇష్టం. ఏ కొత్త ప్రాంతానికి వెళ్ళినా అక్కడ భాషలు నేర్చేసుకోవటం అలవాటు. రాజకుమారి, పోరాట యోధుల పాత్రల్లో నటించాలని ఉంది. Balayya గారేమో మంగమ్మ శపథం వంటి సినిమాలకు నువ్వు కరెక్ట్గా సూట్ అవుతావు అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. హీరోలకు పోటీనిచ్చేలా నా పాత్ర ఉంటే అంతకుమించి ఇంకేం కావాలి అంటూ Varalaxmi Sarathkumar గారు తన గురించి, తన సినిమాల గురించి, తన భవిష్యత్ కళల గురించి గతంలో కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.